Hi friends, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Ascrazyfoods. ఈరోజు మన స్పెషల్ వచ్చి దొండకాయ పచ్చి కొబ్బరి కారం అండి. మీరు రొటీన్గా చేసే దొండకాయ కర్రీకి భిన్నంగా ఉండడమే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గుంటూరు జిల్లాలో జరిగే చాలా ఫంక్షన్లో క్యాటరింగ్ వాళ్ళు దొండకాయ పచ్చి కొబ్బరి కారం అనేది కంపల్సరీ చేస్తారండి. చేయడం టైం పడుతుంది కానీ చేసే విధానం చాలా సింపుల్. ఎటువంటి మసాలాలు వేయకుండా ఓన్లీ పచ్చి కొబ్బరి పచ్చిమిర్చితో ఈజీగా చేయొచ్చు. ఈజీగా ఉండడమే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేట్ ఎందుకు మరి, దొండకాయ పచ్చి కొబ్బరి కారం తయారీ విధానం చూసేద్దామా? ముందుగా మిక్సీ జార్ తీసుకుని నాలుగు పచ్చిమిర్చి, ముక్కలుగా కోసినటువంటి కొంచెం కొబ్బరి, అలానే కొంచెం కల్లుప్పు వేసుకుని ఈ మొత్తంలో ఎటువంటి నీళ్లు పోయకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయమినపప్పు, అలానే కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని వేసిన తాలింపు మొత్తాన్ని మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మనం ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా తాలింపు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్స్ అనేది యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరి కారాన్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన పచ్చి కొబ్బరి కారాన్ని పచ్చి వాసన పోయేంత వరకు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకుందాం. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే కొబ్బరి మసాలా ప్రిపేర్ చేసే టైంలో ఇంకో నాలుగు పచ్చిమిర్చి ఎక్స్ట్రా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న అరకిలో దొండకాయలని ఇందులోకి యాడ్ చేసుకుని మనం లైట్గా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకుంటూ దొండకాయలు మనం ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా దొండకాయలు ఫ్రై అయ్యే టైంలోనే చిటికెడు పసుపు వేసుకుని వేసుకున్న పసుపు దొండకాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకుంటూ పసుపు పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ఫ్రై చేసుకుందాం. లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందాం. ఈ విధంగా కుక్ చేసుకున్న టైంలో మధ్య మధ్యలో మూత తీసి మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. దొండకాయ కర్రీ చేయడం సింపులే కానండి, దొండకాయ ఫ్రై అవ్వడం కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. నాకైతే ఈ కర్రీని ప్రిపేర్ చేయడానికి దగ్గర దగ్గర పదిహేను నుంచి ఇరవై నిమిషాలు టైం పట్టిందండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. వేసిన సాల్ట్ దొండకాయ ముక్కలకు పట్టేలాగా బాగా మనం కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే దొండకాయ కర్రీ షుగర్ పేషెంట్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి.
షుగర్ లెవెల్ని కంట్రోల్లో ఉంచుతుంది. అలానే బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆకలి తొందరగా వేయదు. దానివల్ల డైట్ కూడా ప్రాపర్గా చేయొచ్చు. డైట్ చేసి బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి ఈ దొండకాయ బెస్ట్ ఆప్షన్ అండి. ఇందులో ఎటువంటి మసాలాలు కారాలు వేయాల్సిన అవసరం లేదండి. మనం వేసుకున్న కొబ్బరి మసాలా కారం అనేది సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పచ్చి కొబ్బరి కారం రెడీ అయిపోయింది. ఈ దొండకాయ పచ్చి కొబ్బరి కారాన్ని ఇంట్లో సాంబార్ చేసినప్పుడు, రసం పెట్టినప్పుడు సైడ్ డిష్లో కూడా యూజ్ చేయొచ్చు. లేట్ ఎందుకండి మరి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.